ధనవంతులు అంటే కోట్ల రూపాయలు సంపాదించేవారు కాదని, పేదలకు ధనవంతు సహాయం చేసేవారే నిజమైన ధనవంతులని నూరుల్ ఇస్లామిక్ ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుభాన్ అన్నారు. ఒంటిమిట్ట మండలం మాలకాటిపల్లి సమీపంలో ఉన్న జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఫౌండర్ అబ్దుల్ సుభాన్ పేదలకు ఆర్థిక సాయం అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదలు, ఇమాములు, మౌజాన్లకు ప్రతి నెల ఐదు వందల నుంచి రెండు వేల ఆర్థిక సాయం అందిస్తూ మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్వాస ఉన్నంత వరకు ట్రస్ట్ తరపున పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారని తెలిపారు. తన ఆరోగ్యాలయంలో ఎన్నో రకాల వన మౌలికలతో తయారు చేసిన మందుల గురించి వివరించారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆహార నియమాలు పాటించాలని సూచించారు. ఆహార కల్తీ వలన చాలా మంది ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆహార నియమాలు పాటిస్తూ ఈ చిట్కాలు పాటిస్తే గుండెపోటు దూరం అవుతుందని ఆయుర్వేద వైద్యుడు అబ్దుల్ సుభాన్ తెలిపారు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లా, ఈరోజు పంపిణీ కార్యక్రమం అల్లాహ్ దయతో పూర్తి అవుతా ఉన్నది. చాలా సంతోషము. మానవులు ధనం ఉండే వాళ్ళు రెండు రకాలు ఉంటారు. ధనం ఉండేవాడిని మాల్దార్ అంటారు. ఒక రకం మాల్దార్, రెండో రకం వచ్చేసి మాల్కా చౌకీదార్ అంటారు. एक रकम जो है मालदार है और एक माल का चौकीदार. మాల్దార్ ఓ హే మాల్దార్ ధనవంతుడు అంటే, మాల్దార్ అంటే ధనవంతుడు. ధనవంతుడు అంటే ఎవడంటే ధనం ఉండేవాడు ధనవంతుడు కాదు. माल जो है उन्हें मालदार नहीं है, जिसका दिल है उन्हें मालदार है, जो दिल का गनी है उन्हें मालदार है. ధనమున్నది ఐశ్వర్యవంతుడు ధనవంతుడు. ధనం ఉండేవాడు ధనవంతుడు కాదు. ఎవరికైతే హృదయం ఉండేవాడు ధనవంతుడు. హృదయం దేనిపైన, ఎవరైతే మన సాటి సోదరులు ఉన్నారో, మానవులు ఉన్నారో, అందరం మానవులమే.